నిన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలను ఉద్దేశించి మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన 2024 మేనిఫెస్టో జనరంజకంగా ఉందని పాడేరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం పాడేరులోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్వేశ్వరరాజు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 మేనిఫెస్టో విడుదల చేయడం శుభపరిణామంగా వర్ణించారు.
ఈ మేనిఫెస్టో ఉందో ఇప్పుడు భావితరాలకు మేలు చేసే విధంగానే ఉంటుంది. అలాగే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగానే ఉంటుంది తప్ప నెరవేర్చలేని హామీలు ఏది కూడా ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. కానీ ఇప్పుడు మేము చూసుకున్నట్లయితే ఈ నవరత్నాలు, ఈ మేనిఫెస్టోలో వచ్చే 5 ఏళ్లలో ప్రతి ఒక్కరికి జీవితం మరింత మెరుగుపడుతుందని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పేర్కొనడం జరిగింది. ఈ ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో ఈ మేనిఫెస్టోని ఒక ఖురాన్ గాను, ఒక భగవద్గీత గాను, ఒక బైబిల్ గాను ఈరోజు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఏదైతే ఈ మేనిఫెస్టో ఉందో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఖచ్చితంగా మా పేద ప్రజలకు, మా గిరిజనులకు మంచి చేస్తుందని చెప్పేసి మా గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా ఈరోజు సంతోషిస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి రేపు 24లో ఇంకొక 13 రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టడానికి ఈ మేనిఫెస్టో ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.